మానవుని మనస్సు అపరాధ భావములో జీవించలేదు. అందువల్ల అది ఒక అబద్ధాన్ని సృష్టిస్తుంది మరియు ఆ అబద్ధాన్ని నిజమని నమ్మేదాకా తనకు తాను పునరుచ్చరించుతుంది. మానవుని మనస్సు అపరాధ భావములో జీవించలేదు. అందువల్ల అది ఒక అబద్ధాన్ని సృష్టిస్తుంది మరియు ఆ అబద్ధాన్ని నిజమని నమ్మేదాకా తనకు తాను పునరుచ్చరించుతుంది. The human mind cannot live in guilt. Therefore it creates a lie, and then goes on repeating the lie to itself until it believes in it. The human mind cannot live in guilt. Therefore it creates a lie, and then goes on repeating the lie to itself until it believes in it.